నందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి.
బొబ్బన తీసుకో.
అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. మత్తయి గారు రాసిన సువార్త 10వ అధ్యాయం 20వ వచనం. మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుచున్నారే గాని మాట్లాడువారు మీరు కాదు. ప్రార్థన చేసుకున్నాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ర ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి.
బొబ్బన
దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు.
ముక్కులో మంట పెట్టింది.
అంశం, పాఠం పేరు క్రీస్తులో ఎందుకు. ఇదే పాఠం పేరు, క్రీస్తులో ఎందుకు. క్రీస్తులో ఎందుకు ఉండాలి? ఎప్పుడన్నా ఈ ప్రశ్న వచ్చిందా?
చాలు చాలు, మంట పెట్టింది ముక్కు మరి.
యేసుక్రీస్తు ప్రభువారిలో ఎందుకు ఉండాలి?
కొద్దిగా
ఎందుకు ఉండాలి? ఇక్కడ చెబుతున్న విషయం ఏంటంటే,
దీని మూత ఏది?
ఎవరైనా ఇప్పుడు ఈ మాట అడిగినప్పుడు క్రీస్తులో ఎందుకు చేత ఎవరైనా క్రీస్తులో ఉంటే అతను క్రొత్త సృష్టి, పాతవి గతించారు. ఎప్పుడంట? క్రీస్తులో ఉన్నప్పుడు. అవి ఏవి కొత్త అయితే? ఇదిగో అన్నీ కూడా ఏమైతాయి అంట? అన్నీ కూడా కొత్త అవుతాయి అన్నమాట. ఇప్పుడు సమస్తము యేసుక్రీస్తు ద్వారా మనలను తనతో సమాధానపరిచే పరిచర్యను మనకు అందించిన దేవునికి సంబంధించినవి ప్రతి ఒక్కటి కూడా. దేవుడు క్రీస్తులో ఉన్నాడు, ప్రపంచాన్ని తనతో సమాధానపరుచుకున్నాడు. దేవుడు ఎవరిలో ఉన్నాడంట? దేవుడు ఎవరిలో ఉన్నారు? అసలు విషయం ఎవరికైనా కానీ ఎప్పుడైనా కానీ అర్థమైందా? యేసుక్రీస్తు ప్రభువారి గురించి ఎవరికైనా కానీ చెబితే ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది, తెలుస్తుంది. ఎలాగా అంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు కాబట్టి వచ్చి సిలువలో ఆయన మన కోసం ప్రాణం పెట్టారు కాబట్టి. ఇదే విషయం యేసుక్రీస్తు ప్రభువారు చెబుతారు శిష్యుని పంపుతూ, మిమ్ములను చేర్చుకున్నవారు నన్ను చేర్చుకొనును, నన్ను చేర్చుకున్నవారు నా తండ్రిని చేర్చుకొనును అని చెప్తారు. ఇప్పుడు ఎవరిలో ఉన్నారు దేవుడు అని అంటే క్రీస్తులో. జగత్పునాది వేయబడక మునిపే క్రీస్తులో మనల్ని ఏర్పరచుకోండి. ఎవరో? దేవుడు. ఎందుకు? పరిశుద్ధులుగా ఎలా ఉండాలని? పరిశుద్ధులుగా, నిర్దోషులుగా, ప్రేమ కలిగి ఉండాలని. తర్వాత చెబుతున్న విషయం ఏంటంటే, నీతిగా ఎలా ఉండాలంట యేసుక్రీస్తులు ఎందుకనంటే నీతిగా ఉండుటకు. పాపము అనేది మనిషిలో ఉంది కాబట్టి క్రీస్తులో ఎందుకు అనంటే, ఆ క్రీస్తులో ఉన్నప్పుడు ఏమైతుంది? పాపం అనేది పోతుంది. కొరింథీయులు రాసిన రెండో పత్రిక, అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులు రాసిన రెండో పత్రిక 5వ అధ్యాయం 17వ వచనం నుంచి 21వ వచనం వరకు చూస్తే అక్కడ మనకు పాపం గురించి తెలుస్తుంది. అది ఎవరి ద్వారా పోతుంది అని అంటే యేసుక్రీస్తు ప్రభువారి ద్వారానే. క్రీస్తులోనికి ప్రవేశించడని బైబులు మనకు ఒకే ఒక మార్గాన్ని చెబుతుంది. ఏంటది? ఏం చెబుతుందంట? క్రీస్తులోనికి అంటే క్రీస్తులోని ప్రవేశించడానికి ఎందుకు క్రీస్తులోనంటే, క్రీస్తులోనికి మనం ప్రవేశించడానికి కారణం ఒకటే చూపిస్తుంది. ఏంటది? ఏంటి చెప్పండి? బాప్తిసం. రోమీయులు రాసిన పత్రిక 6వ అధ్యాయం 3వ వచనం. మనలో ఎంతమంది క్రీస్తులోనికి బాప్తిసం తీసుకున్నారు? ఎంతమంది తీసుకున్నారు?
బైబిల్ కావాలి.
తీసుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఏం ధరించుకున్నారు? ఎవరిని ధరించుకున్నారు? క్రీస్తుని ధరించుకున్నారు. గలతీలకు 3వ అధ్యాయం 27వ వచనం, మీలో క్రీస్తులోనికి బాప్తిసం పొందినంత మంది క్రీస్తును ధరించి ఉన్నారు. ఎంత మంది అయితే బాప్తిసం తీసుకున్నారో వారందరూ కూడా ఎవరిని ధరించారంట? క్రీస్తులోనే. క్రీస్తులో ఎందుకంటే క్రీస్తులోనే ఉంది ఆశీర్వాదం. అర్థమైందండి? క్రీస్తులోనే ఆత్మ సంబంధమైన ప్రతి ఒక్క ఆశీర్వాదం కూడా క్రీస్తులోనే ఉంది. ఉందా లేదా? అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 3వ వచనంలో పరలోకమందు మనకు ఏం కలిగి ఉందంట? ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు మనకు కలిగి ఉన్నాయి. అది ఎవరి ద్వారా? క్రీస్తు ద్వారానే. యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనం, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారానే ఎక్కడికి వస్తారు? తండ్రి యొద్దకు వస్తారు అని చెబుతారు. మనిషి కుమారునికి భూమి మీద పాపాలు క్షమించే అధికారం ఉంది. ప్రతి ఒక్కరికి కూడా పరలోకం ఇచ్చే అధికారం అనేది ఎవరికి ఉంది? యేసుక్రీస్తు ప్రభువారికే ఉంది. ఎందుకు క్రీస్తులోనంటే క్రీస్తులోనే నూతన సృష్టి, క్రీస్తులోనే మన జీవితం, క్రీస్తులోనే ఆనందం. ఏమని చెబుతారు అపోస్తలుడైన పౌలు గారు? ఎల్లప్పుడూ, మరలా చెప్పుదును, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి. 19వ వచనంలో ఏమని చెప్తారు?
దేవుడు క్రీస్తు యేసునందు, దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మన ప్రతి అవసరం కూడా తీరుస్తారంట. ఎవరి ద్వారా? యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మన ప్రతి అవసరం కూడా తీరుస్తారనమాట. మనం ఎలా ఉండాలి అని అంటే క్రీస్తులోనే ఉండాలి. మనకు మాదిరి ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారే. ఆయనలోనే ఉంది, ఆయనలోనే ఆనందం. క్రీస్తులోనే ఆనందం. అంటే క్రీస్తులోనికి రావాలి అంటే ఏం చేయాలి? క్రీస్తులోని చేర్చబడాలంటే, క్రీస్తుని ధరించుకోవాలంటే, క్రీస్తులో ఉండాలంటే ఏం చేయాలి? ఏం చేయాలంటే బాప్తిసం తీసుకోవాలి. బాప్తిసం తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా క్రీస్తుని ధరించుకొని ఉన్నారు. తర్వాత ఏం చేయాలి? తీసుకొని లోకంలోకి వెళ్ళిపోవాలా? కాదు. యోహాను సువార్త 6వ అధ్యాయంలో ఉంటుంది. ఏమని ఉంటుందంటే ఆయన శరీరము రక్తము తీసుకోవాలి. క్రీస్తు శరీరము రక్తం తీసుకున్నలో ప్రతి ఒక్కరిలో ఏం కలిగి ఉంది? జీవం ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఎక్కడికి వెళ్తారు? నిత్య జీవానికి వెళ్తారు. వారి తర్వాత వారి జీవితం, వారి విధానం ఎలా జరుగుతుంది అని అంటే, అంత్య దినమున వారిని నేను లేపుదును అని యేసుక్రీస్తు వారు చెప్పి అన్నారు. మనకు న్యాయం, ప్రతి ఒక్కళ్ళు కూడా క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడతారు. ఎందుకు క్రీస్తు, క్రీస్తులో ఎందుకు అని అంటే, ఎందుకు క్రీస్తులో? పరలోకం చేరడానికి. ఆయన ద్వారానే పరలోకం అనేది మనకు వచ్చింది. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.